ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 12వ అధ్యాయము 22వ వాక్యం. దావీదు దండు దేవుని సైన్యమలే మహాసైన్యమగునట్లు ప్రతి దినమున అతనికి సహాయము చేయువారు అతని యొద్దకు వచ్చుచుండిరి. దేవుడు తన మాటలు మన కొరకు దీవించునుగాక. దావీదు దండు దేవుని సైన్యమలే మహాసైన్యమగునట్లు ప్రతిదినమున అతనికి సహాయము చేయవారు అతని యొద్దకు వచ్చుచుండిరి. ప్రతిదినము అతనికి సహాయం చేయవారు అతని యొద్దకు వచ్చుచుండిరి. చాలా దేవుని సంబంధమైన సేవలో, దేవుని మందిరాల్లో ప్రతిదినము దావీదు గారి దగ్గరికి వస్తున్నారు. ఈ దినాల్లో కొన్ని మందిరాలు ఇలాగే ఉన్నాయి. స్తోత్రం. ప్రతిదినము మందిరంలో చేర్చబడేవారు ఉన్నారు. చాలా గొప్ప సంగతి. కొన్ని దినాలు నెలకు కూడా కొత్తవారు చేర్చబడి ఉన్నాయి, సంవత్సరానికి కూడా కొత్తవారు చేర్చబడి ఉన్నాయి. ఉన్న మందిరాలనే చేర్చబడిన వారిని తెగ్గొట్టుకుని వేరు మందిరాలు ఏర్పడే ఆ బాపతులు కూడా ఉన్నాయని మీ అందరికీ తెలిసిందే, కొత్త సంగతి ఏం కాదు. అయితే దేవుని సైన్యం వలె ప్రతిదినము అతనికి సహాయం చేయవారు దావీదు గారి దగ్గరికి వస్తున్నారు. అక్కడ దేవుని సైన్యం అనే మాట వినబడతా ఉంది. దేవుని సైన్యము వలె పోలిక నా దగ్గరకు నీ దగ్గరకు దేవుని సైన్యం వలె వచ్చేవారు లేదా? కారణం దావీదు గారి యొక్క జీవితాన్ని ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. వచ్చింది దావీదు గారి దగ్గరికి కనుక దావీదు గారి జీవితాన్ని కొంచెం ఒక విషయం పక్కన పెట్టేసేయండి, బత్షెబ విషయం పక్కన పెట్టేసేయండి. అసలు ఎప్పుడు ఎంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడంటే దావీదు గారు తనకి భారీగా అవ్వాల్సిన బిడ్డని వేరొకళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తాడు సౌలు. తను తెచ్చిన విజయంతో దేశమంతా సంతోషంగా ఉంటే సౌలు గారు రాజే తన ప్రజల మధ్య ఉండకుండా దావీదు గారిని, తన దేవుని దగ్గర ఉండకుండా దావీదు గారిని తరిమేశాడు, తరుముతున్నాడు. ఏ శత్రువులను అయితే సంహరించాడో ఆ శత్రువుల దగ్గరికి వెళ్ళి తలదాచుకోవాల్సి వచ్చింది. శత్రువులు దావీదు గారికి స్థానం ఇచ్చి ఒక ప్రాంతం ఇచ్చి అక్కడ ఉండమన్నారు. కానీ సౌలు తరుముతున్నాడు సొంత వాళ్ళు. ఆ తరిమేవాళ్ళు చనిపోయినప్పుడు ఆహాహా, ఇశ్రాయేలీల్లో బలాఢ్యులు భూషణ కిరీటం వంటి వారు చనిపోయారే అని కీర్తిస్తాడు. తనను మానసికంగా తనకు రావాల్సిన భార్యని ఇవ్వకుండా, తన రాజ్యంలో ఉండకుండా, తన మీద విషపు చూపు నిలిపి ఏ శత్రువుని అయితే జయించాడో ఆ శత్రువుని బట్టి దేవుళ్ళు ఆనందించకుండా అడవులు కొండలు గుట్టలు పట్టుకు తిరిగి తనకి తరిమిన వారు చనిపోయినప్పుడు అతను పలికిన ఔన్నత్యమైన మాట చూడండి. దావీదు గారి దగ్గరికి దేవుని యొక్క సైన్యమలే వారు వచ్చారంటే దావీదు గారికి ఉన్న గొప్ప మనస్సు, క్షమించే మనస్సు, శత్రువుని కీర్తించగలిగిన మనస్సు, శత్రువుని ఘనపరిచే మనస్సు, తన ప్రాణము తీయ చూచిన వారినే హెచ్చించిన మనస్సు. ఇశ్రాయేలీలు బలాఢ్యులు కూలిపోయారు, భూషణ కిరీటం వంటి వారు పడిపోయారు అని సౌలును గురించి, సౌలు కుమారుల గురించి కీర్తిస్తాడు. మనం కూడా మన శత్రువులు ఉంటారు. పనిలో నిపుణత కలిగి ఉంటే, ఆఫీసుల్లో నిపుణత కలిగి ఉంటే, స్టడీస్లో గొప్పగా ఉంటే ఖచ్చితంగా అసూయపడేవారు ఉంటారు. వారి మీద మనం దృష్టి పెట్టకుండా వారిని క్షమించి దేవుని మీద మనం దృష్టి పెట్టి సాగుతూ ఉంటే దేవుని యొక్క సైన్యం వలె దావీదు గారి దగ్గరికి వచ్చినట్లుగా మందిరాల్లో కానీ, పనిలో కానీ, ఆశీర్వాదంలో కానీ మన దగ్గరికి వచ్చేవారు విస్తారంగా ఉంటారు. ఎవరు మన దగ్గరికి రావట్లేదా? ఖచ్చితంగా మన మనస్సు సంకుచితమై ఉంది, దైవ చిత్తానుసారమైన మనస్సు మనలో లేదు. వస్తున్నారా? దావీదు గారిలాగా శత్రువుని క్షమించి హెచ్చించగలిగిన మనస్సు మనలో ఉంది. మరి వచ్చేవారు మన దగ్గరికి దావీదు గారి వారి దగ్గరికి వచ్చినట్లుగా దేవుని సైన్యం వల్ల వచ్చేవారు ఉన్నారా? లేక అసలు రాకుండా ఉండవాళ్లే పోయే స్థితిగా ఉందా? దేవుని సైన్యం వల్లే మనము చేయబడినట్లుగా మనలో ఉన్న స్థితిగతులను యేసయ్య రక్తము ద్వారా శుద్ధీకరించుకొని ఆయన ఎదుట సాగిలపడినట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. Thank you and God bless you.